Kiran T V Bhakthi ప్రేక్షకులకి నమస్కారం. మనతో పాటు ఉన్నారు baba prasad విన్ గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి, చెప్పండి.
ఆ, గురుగారు, Kiran TV offers చెప్పండి గురుగారు.
Yes yes madam, Kiran T V offer miracle offer అని చెప్పొచ్చు మనం, ఎందుకంటే చాలా మంది ఎక్సైట్మెంట్తో దీన్ని ఉపయోగించుకుంటున్నారు. జస్ట్ సిక్స్ డబల్ నైన్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీ జన్మకుండలి రిపోర్ట్ పొందడం అనేది ఇంతవరకు numerology చరిత్రలో ఎవరు ఇచ్చుండరు నాకు తెలిసి.
ఓకే
కానీ we are giving that మన కిరణ్ టీవీ యాజమాన్యం యొక్క సహకారంతో చాలా మంచిది.
ఓకే
మీ లైఫ్లో ఉన్న మీ పేరు ఎలా ఉంది, మీ మొబైల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలా ఉంది, మీ వెహికల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, మీ మ్యారేజ్ డేట్ ఎలా ఉంది, ఇవన్నీ తెలుసుకునే రిపోర్ట్ ఏదైతే ఉంటుందో ఇది మీకు ఫ్రీగా చాలా సంపూర్ణంగా ఇవ్వబడుతుంది. సో అందరూ ఉపయోగించుకోవచ్చు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పే చేసి మీకు కావాల్సిన జన్మకుండ రిపోర్ట్ పొందొచ్చు ఇమీడియట్గా. ఓకే, సో yes, numerology courses కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
ఓకే గురుగారు, numerologist కోర్స్
ఒకటి ఫౌండేషన్ కోర్స్ ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది. సో numerology సంబంధించిన అన్ని డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి numerology thirty days marathon program. ఇదైతే మీకు ముప్పై క్లాసులు ముప్పై రోజులు నైంటీ పర్సెంట్ numerology కవర్ అయిపోతుంది. నెంబర్ టూ నెంబర్ త్రీలో మనకి ఇక కమర్షియల్ పక్కా పక్కా కమర్షియల్ కోర్స్. ఇది నేర్చుకుంటే కమర్షియల్గా కన్వర్ట్ కావాల్సిందే. పర్ మంత్ లక్ష నుంచి లక్షన్నర సంపాదించుకోవాల్సిందే. ఇదైతే మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇది ముప్పై రోజులు ఉంటుంది. పర్ఫెక్ట్ numerology కోర్స్ అనమాట. ఇది కంప్లీట్ numerology కోర్స్. దీనికి మనం ఒక ఫైవ్ యాప్స్ కూడా ఇస్తాం. దీనిలో మనకి మీకు తొందరగా స్పీడ్గా కరెక్షన్ చేస్తానికి సర్దుబాటు అయ్యేటట్టుగా ఉపయోగించుకోండి. మహిళలకు మంచి ఛాన్స్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎవరు ఎక్కువ మంది రావట్లేదు. ఛాన్స్ వచ్చింది బాగా, చాలా మందికి మార్పు వచ్చిందిలే, కానీ ఇంక ఎక్కువ మంది కనెక్టివిటీ కావట్లేదు. రాండి సహోదరులారా, మీకు మంచి సోదరి సోదరమణులారా అందరికీ కూడా మంచి అవకాశం ఉపయోగించుకోండి. కమర్షియల్గా కన్వర్ట్ కాండి numerology లో ఎక్కువ డబ్బులు సంపాదించుకోండి. ఎస్, what is today?
తప్పకుండా గురుగారు. ఆ, గురుగారు, numerology లో మన super hero numbers అసలు ఎలా ఉంటాయి?
Yes,
అసలు ఏ నంబర్ పెట్టుకుంటే లక్కీ కలిసి వస్తుంది?
హీరోనే కాదు, super hero numbers. Very good.
Okay
Yes, okay. ఇప్పుడు వాస్తవంగా మనం ఏదైనా ఒక పర్సన్ని డికోడ్ చేయాలంటే మనం జన్మకుండలి రిపోర్టే ఇస్తాం.
ఓకే
దాంట్లో వచ్చేసి మనకి ఎనిమిది బలరేఖలు ఉంటాయి. దాంట్లో ఎనిమిది బలరేఖలలో కూడా అత్యుత్తమైన బలరేఖలు చాలా ఉంటాయి. కొన్ని రాజయోగాలు ఉంటాయి, అవన్నీ బాగా డిఫరెంట్. కానీ ఒక్క ఒక మూడు నెంబర్లు ఉంటాయి, అవి అసలు చాలా మనిషిని ఒక స్ట్రాంగ్. చాలా మంది అంటారు, వీడి జిద్దుడు రబాయ్, ఏది చెప్పినా వినడు, వీడు ఎంత స్ట్రాంగ్ అంటే ఏదన్నా మొదలుపెట్టినట్టు ఆపడు, ఇలాంటి కొన్ని డైలాగులు వింటూ ఉంటాం.
అవును అవును
ఆ నెంబర్కి సంబంధించింది ఈరోజు మనం ఓపెన్ చేయబోతున్నాం. That's line is one five nine nine five one. దీన్ని రెండు డికోడింగ్లో చెప్తారు, నైన్ ఫైవ్ వన్ అన్న వన్ ఫైవ్ నైన్ అన్న.
ఓకే
దీన్ని దృఢ సంకల్ప రేఖ అంటారు. దృఢ సంకల్ప. ఇది సంకల్పం ఎట్లా ఉంటుంది? కొన్ని సంకల్పాలు మనం మొక్కుంటాం టెంపుల్, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నేను అదైతే బాగుంటుంది, ఎట్లా కాదు. ఇదేంటంటే అనుకున్నారు, మొదలు పెట్టారు, ఇక ఆపరు.
ఓకే.
అది లాస్ రాని, లాభం రాని, అది కష్టం కానీ నష్టం కానీ ఎలాంటి కానీ ఎవరైతే మొదలు పెడతారో దాన్ని దృఢంగా అనుకొని మొదలు పెడతారో దీన్ని దృఢ సంకల్ప రేఖ అంటారు. చాలా సూపర్గా ఉంటుంది. దీంట్లో మూడు నెంబర్లు కూడా మెరాకిల్ నెంబర్స్ అన్నమాట. ఇప్పుడు తొమ్మిది కుజుడు, ఏదైనా ధైర్యానికి సంబంధించిన వాడు, ఏదైనా చేయాలంటే బాగా ధైర్యాన్ని ఇచ్చేవాడు, అందుకే దీన్ని డేర్ నెంబర్ అంటారు.
అవును.
తర్వాత నెంబర్ వచ్చేసి మళ్ళీ ఐదు. ఐదు అంటే బుద్ధి, బుధుడికి సంబంధించింది, బుద్ధి బలంతో చేసేది. వీళ్ళకి ధైర్యంతో పాటు బుద్ధి కూడా ఉందంటే ఎలా ఉంటుంది? సూపర్గా ఉంటుంది. దాని తర్వాత వచ్చే నెంబర్ వన్ వచ్చేసి ఇక ఇది తోపు బాపుల నెంబర్. ఇది ఎక్కడ చూసినా కూడా మనకి ప్లానెట్స్లో number one planets, the king of the planets sun, ఆయన నెంబర్ ఇది. ఈ మూడు నెంబర్లు వరుస బట్టి ఎప్పుడైతే ఒక జన్మకుండలో వస్తాయో వాళ్ళు చాలా స్ట్రాంగెస్ట్ ఉంటారు. సూపర్ హీరోస్ అనొచ్చు వీళ్ళని. సూపర్గా దూసుకోపోవటానికి వీళ్ళు ఎప్పుడు కూడా వెనకం చేయరు. ఇది చాలా మంది జీవితంలో మెగాస్టార్ గారికి ఉంది, ఇంకా చాలా మంది అంటే ఎవరైతే సక్సెస్ పీపుల్ ఉన్నారో. మీరు కావాలంటే ఇంకోటి చేయొచ్చు. నేను ఎప్పుడైనా ఇప్పుడు మనకి ప్రతిదానికి గూగుల్ తల్లే కదా, గూగుల్ తల్లిని మీరు అడగొచ్చు, ఆ దృఢ సంకల్ప రేఖ ఉన్న వ్యక్తుల పేర్లు తెలపండి అని తెలుగులోనే అడగండి, తెలుగులో చెప్పేస్తే తెలుగు వస్తుంది గూగుల్ మన తల్లికి.
అవును గురు.
మీకు పేర్లు ఎంత పొడుగు చాంద్రాడంత పేర్లు వస్తే అందరు కూడా సక్సెస్ పీపుల్ చూసుకోవచ్చు మీరు ఈజీగా. లేదంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు తీసుకొని మీరు జన్మకుండలు వేసుకున్నా కూడా ఆటోమేటిక్గా అర్థమైపోతుంది.
ఓకే.
అంటే ఎవరి లైఫ్లోనైతే మీకు one five nine yeah nine five one అనే నెంబర్ ఏదైతే మీకు అవైలబిలిటీ ఉంటుందో అది చాలా స్ట్రాంగెస్ట్ నెంబర్. ఒక హీరో అంటే హీరోనే కాదు, మామూలుగా దాన్ని సూపర్ హీరోని చేసే నెంబర్ అనమాట. సో కాబట్టి ఈ నెంబర్ ఎవరికి ఫస్ట్ తెలుసుకోండి. మీరు జన్మకుండ రిపోర్ట్ తెలుసుకోండి, నేను చాలాసార్లు చెప్పాను. సింపుల్, తొమ్మిది బాక్సులు గీయండి, మీ డేట్ ఆఫ్ బర్త్ని పక్కన వేసుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్లు మొత్తం స్లాట్లో వేసిన విధంగా అతుకుని లోషు గ్రేడ్ అంటే మీకు ఆన్లైన్లో చూపిస్తుంది. నేను చాలాసార్లు చెప్పాను. ఫస్ట్ లైన్లో ఫోర్ నైన్ టూ ఉంటుంది, మధ్యలో త్రీ ఫైవ్ సెవెన్ ఉంటుంది, కింద వచ్చేసి మీకు ఎయిట్ వన్ సిక్స్ ఉంటుంది. ఆ ఉన్న ఉన్న స్థానాలలో మీ డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్లు మొత్తం వేయండి. వేసేస్తే ఆటోమేటిక్గా మీకు నైన్ ఫైవ్ వన్ ఉందా లేదా తెలిసిపోతుంది. అది సూపర్ హీరోస్ నెంబర్. అది ఉంది, ఇవారే సూపర్ హీరో. అది ఉన్నా కూడా నువ్వు ఎక్కడన్నా సందిగ్ధ పడుతున్నావు, ఆగుతున్నావు అని అంటే అది నువ్వు తెలుసుకోలేకపోవటమో లేదా నీ జన్మ కుండలి నీ నేమ్కి కనెక్ట్ కాకపోవటమో అవుతుంది. ఈ కనెక్టివిటీ కూడా చాలా ఇంపార్టెంట్.
అవును.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్ని నోట్ల శని ఉంటుంది అంటే మళ్ళీ ఏం జరగదు. అన్నీ ఉంటాయి మనకు నెంబర్లు, తెలుసుకోలేకపోతే ఇబ్బంది అయింది.
ఒకవేళ ఒకవేళ ఈ నంబర్స్ లేకపోతే ఏం చేయమంటారు?
నెంబర్స్ లేకపోతే reinstallation, that is different subject. కానీ ఉన్నప్పుడు వాడుకోవటం మంచిది కదా. ఇప్పుడు మన అంబుల పొదిలో అస్త్రాలు ఉన్నాయి, వాడటం తెలకపోతే వేస్ట్ కదా, మనల్ని కూడా చంపేస్తుంది.
అవునవును.
అట్లా కాదు, ఇప్పుడు ఏదైతే ఉందో తెలుసుకొని దాన్ని ఉపయోగించి గ్రో అయితే బాగుంటుంది కదా. ఫస్ట్ తెలుసుకోండి. తెలుసుకోవటం ఎలాగ, కింద నెంబరు మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు దీనికి సంబంధించిందే కాదు, numerology కి సంబంధించిన ఏ డౌట్నైనా మీరు ఈజీగా పొందవచ్చు. నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, కాల్ బ్యాక్ చేయండి. మీకు ఏ సర్వీస్ కావాలన్నా ఇస్తాను. We are here. మీకు చాలా సింపులైజేషన్లో మంచిగా మీ భాషలో మీకు అర్థమైనట్టుగా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానికి మేము రెడీగా ఉన్నాం. సో ఉపయోగించుకోండి అద్భుతంగా.
Grow కండి.
Thank you గురుగారు.
Okay, thank you,
Thank you గురుగారు. so గురుగారు చెప్పిన న్యూమరాలజిస్ట్ లో కూడా లక్కీ నెంబర్స్ ఉంటాయి. సో గురుగారు చెప్పినట్టు పాటించండి, తప్పకుండా రిజల్ట్ చూస్తారు. Thank you గురుగారు.
thank you ma'am, thank you.